Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్లకు శుభవార్త రానుంది అని అంటున్నాయి ఎన్జిఓ ఉద్యోగ వర్గాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త రాబోతోందని ఏపీ ఎన్జిఓ నేతలు చెబుతున్నారు. 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన తమ సంఘం ప్రతినిధులు ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ డిఏ, పిఆర్సీ కమిషన్ నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలపై వారు సీఎంను కోరినట్లయితే పేర్కొన్నారు. డిఏ, పిఆర్సీ బకాయిల విడుదల, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిలపై దృష్టి, వెలగపూడి సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు అమరావతి పరిధిలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వినతిపత్రం అందజేశారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని తీసుకురావాలని వారు వినతిపత్రం అందజేశారు. ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలన్నారు. ఉద్యోగులకు నగదు రహిత హెల్త్ కార్డులు జారీ చేయాలని అభ్యర్థించారు. ఈ విధానం కొరకైతే ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి కొన్ని ప్రైవేట్ బీమా కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటున్నట్లుగా సమాచారం. తద్వారా ఉద్యోగ పెన్షన్లు మంత్లీ చెల్లించేటువంటి ఆ అమౌంట్ ప్రభుత్వానికి కాకుండా ప్రైవేట్ బీమా కంపెనీలకే చెల్లించి వారి ద్వారానే నేరుగా నగదురహిత వైద్యాన్ని అందించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు ప్రతి అంశంపై సానుకూలంగా స్పందించారని, ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారమవుతాయని నేతలు తెలిపారు. ఈ ప్రకటనతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలైతే నెలకొన్నాయి. ఏది ఏమైనా ఈ సంక్రాంతిలోగా ఏపీ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి డిఏ కానీ, ఐఆర్ కానీ, అదేవిధంగా పిఆర్సీ నియామకం కానీ, ఈ మూడైతే మనకి ముఖ్యంగా కొత్త పెండింగ్లు ఉన్నాయి. వాటిలో ఏ ఒక్కటి తగిన ఉద్యోగులకు కొంత ఊరట లభిస్తుందని చెప్పవచ్చు.